భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనలలో స్వాతంత్రాన్ని, అంతస్తుల్లోనూ అవకాశాలలోనూ సమానత్వాన్ని చేకూర్చుటకు, వారందరిలో పెంపొందించుటకు, వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి 1949 సంవత్సరంలో నవంబర్ 26న మన రాజ్యాంగ పరిషత్లో ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేమే ఇచ్చుకున్నాం. ఇలా ఈ ప్రవేశికతోనే మన రాజ్యాంగం మొదలవుతుంది. ఈ ప్రవేశిక రాజ్యాంగానికి ఒక గుండెకాయ లాంటిది. ఇది మన జాతీయ లక్ష్యాలను గురించి తెలియజేస్తుంది. ఇక్కడ భారత ప్రజలమైన మేము అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి పిల్లలు, పెద్దలు అని అర్థం. సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యం అంటే మన భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా రూపొందించాలని ఒక సమిష్టి నిర్ణయం తీసుకొని ప్రవేశికలో పొందుపరచడం జరిగింది. సర్వసత్తాక అంటే మన దేశం గురించి మనం ఏం చేయాలన్నా మనమే ఆలోచించి నిర్ణయం తీసుకుంటాం. కానీ మనం ఏం చేయాలో ఏ ఇతర దేశం మనకు చెప్పడానికి వీలు లేదు. కానీ మనం వాణిజ్యం, విద్య, మంచి సంబంధాల కోసం ఇతర దేశాలతో సంప్రదింపులు జరిపి ఒప్పందాలు చేసుకోవచ్చు. సామ్యవాదం అంటే దేశ ప్రజలందరూ కలిసి సంపదలు సృష్టించి ఆ సంపదను అందరూ సమానంగా అనుభవించాలి. మనకున్నది ఇతరులతో పంచుకోవాలి. అందరికీ సరిపడా ఆహారం పొందడం, అందరూ ఆరోగ్యంగా ఎదగడం, అందరూ చదువుకోవడం, ఎలాంటి వివక్షత లేకుండా అందరూ అన్ని సౌకర్యాలను సమానంగా పొందడం అవసరం. ఈ సమానత్వం కోసం మనమందరం పనిచేయాలి. అందరూ బాగుంటేనే మనం బాగుంటామని అనుకోవాలి. లౌకిక రాజ్యం అంటే మత ప్రమేయం లేని రాజ్యం. ప్రభుత్వానికి ఏ మతంతో సంబంధం ఉండదు. ప్రతి పౌరుడికి తనకు నచ్చిన మతాలను అవలంబించుకోవడానికి పూర్తి స్వేచ్ఛ ఉంటుంది. అంతేకాని మత ప్రాతిపదికన ప్రభుత్వాలు ఏర్పడవు. ప్రజాస్వామిక గణతంత్ర రాజ్యం అంటే ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు ప్రజలను పాలిస్తారు. రాజులు, రాణులు అనేటువంటి వారు ఉండరు. ప్రజల చేత ఎన్నుకోబడిన వారే ప్రభుత్వాన్ని నడుపుతారు. ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల కోసం ఏర్పడినటువంటి ప్రభుత్వం అని అర్థం. ఇందుకోసమనే మనం ఓటు వేసి మన నాయకులను ఎన్నుకుంటాం. మన కోసం పనిచేసే మంచితనం కలిగిన వారిని, నిస్వార్థపరులైన వారిని ఓటు వేసి ఎన్నుకోవాలి. ఎన్నుకోబడిన వారు ప్రజల బాగోగు కోసం నిరంతరం ఆలోచించాలి. తరచుగా ప్రజలను కలుసుకుంటూ వారి కష్టసుఖాలను విచారించాలి. వారు కూడా ప్రజలకు సహాయం చేయడం గొప్ప అవకాశంగా భావించాలి. సమన్యాయం, సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం అంటే దేశ ప్రజలంతా విద్యను సమానంగా పొందడం, అందరికీ ఒకే రీతిలో చట్టాలను అమలుపరచడం, అందరికీ సమానమైన గౌరవం ఇవ్వడం, సమానమైన హోదా కలిగి ఉండడం, అందరూ సమానంగా అవకాశాలను పొందడం, అందరూ తమ హక్కులను సమానంగా అనుభవించడం, అందరికీ సమానమైన ప్రయోజనాలు లభించడం, అందరూ కూడా ఆరోగ్యంగా ఉండడం. మగ, ఆడ, వివిధ మతాలు, కులాలు, వర్గాలు, ప్రాంతాలు అనే తేడా లేకుండా, ఒకరు ఎక్కువ మరొకరు తక్కువ అని కాకుండా అందరూ సమానంగా అభివృద్ధి చెందాలి. గౌరవంతో చూడాలి. అందరికీ నివాసం, విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు కల్పించడానికి ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తుంది. సమానత్వం అంటే జాతి, కులం, మతం, భాష, నివసించే ప్రదేశాలతో సంబంధం లేకుండా ప్రజలందరినీ సమానంగా చూడడం, వారిని గౌరవించడం. కొందరికి ఎక్కువ గౌరవం ఇవ్వడం, మరికొందరికి తక్కువ గౌరవం ఇవ్వడం వంటివి చేయకూడదు. ఆడ మగ అనే తేడా లేకుండా సమాన అవకాశాలు కల్పించాలి. అభివృద్ధిని అందరికీ పంచాలి. ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనలో స్వేచ్ఛ అంటే ఇతరులకు హాని కలిగించకుండా మన స్వేచ్ఛను, హక్కులను వినియోగించుకోవడం. వ్యక్తిగత గౌరవం, దేశ సమైక్యతను, సౌభ్రాతృత్వాన్ని, సమానమైన గౌరవాన్ని పొందగలగాలి. సమాజంలో మన చుట్టూ ఎంతోమంది ఉంటారు. తరతమ భేదం లేకుండా ప్రతి ఒక్కరిని గౌరవించాలి. మనం మన రాజ్యాంగంలో చేసుకున్న వాగ్దానాలను, నియమాలను అర్థం చేసుకొని వాటిని అనుసరిస్తూ అందరూ సంతోషంగా ఉండేటట్లు చూసుకోవాలి. రాజ్యాంగం పిల్లలందరికీ విద్య, ఆరోగ్యం, అభివృద్ధిలో సమాన అవకాశాలను, స్వేచ్ఛను కల్పించింది. కాబట్టి దీన్ని గౌరవించి మనం అందరం రాజ్యాంగ నియమాలను ఆచరించవలసినటువంటి అవసరం ఉంది. ఇలా మనం రాసుకున్న రాజ్యాంగం అమలులోకి వచ్చి నేటికి 74 సంవత్సరాలు పూర్తి కావచ్చింది. 1947 ఆగస్టు 15 స్వాతంత్రం సిద్ధించిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అధ్యక్షతన నాటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు కమిటీ ఏర్పాటు చేయడం, 1948లో అంబేద్కర్ గారు రాజ్యాంగ ముసాయిదాను పూర్తి చేసి రాజ్యాంగ సభకు సమర్పించడం, 1949 నవంబర్ 24న స్వల్ప మార్పులతో ఆమోదించగా 1950 జనవరి 26 నుంచి అమల్లోకి వచ్చింది.
మన స్వేచ్ఛను హరించి మన దేశాన్ని ఆర్థికంగా, రాజకీయంగా, సాంస్కృతిక, ఆధ్యాత్మిక పరంగా భ్రష్టు పట్టించిన బ్రిటిష్ పాలకులపై సమరభేరి మోగించి న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే 4 మూల స్తంభాలు మన రాజ్యాంగం 395 అధికరణలతో 22 భాగాలుగా 8 షెడ్యూళ్లతో 1,17,360 పదాలతో ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా రూపొందింది. దేశ ప్రజలందరికీ సమాన హక్కులు, సమాన అవకాశాలు హామీ ఇస్తూ 7 దశాబ్దాల క్రితం అమల్లోకి వచ్చిన మన రాజ్యాంగం గడిచిన 74 ఏళ్ల కాలంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ అనేక మైలురాళ్లను అధిగమించింది. 1950 జనవరి 26న అమల్లోకి వచ్చిన మన రాజ్యాంగం నాటి నుంచి నేటి వరకు 104 సార్లు సవరించబడింది. అంటే ప్రతి 2 సంవత్సరాలకు సగటున 3 సార్ల పైగా సవరణ జరిగినట్లుగా భావించుకోవచ్చు. రాజ్యాంగ స్వరూపంలో ఎలాంటి మార్పులు లేకపోయినా జరిగిన సవరణలన్నీ సర్వజన ఆమోదం పొందినవే కాకుండా అత్యంత వివాదాస్పదమైనవి కూడా లేకపోలేదు. ప్రపంచంలో ప్రతి దేశానికి ఒక చరిత్ర అంటూ ఉంటుంది. ఈ పరిణామ క్రమంలోనే వివిధ వ్యవస్థల యొక్క పాత్ర కూడా నిర్ణయం అవుతూ ఉంటుంది. వ్యవస్థలు ప్రగతిశీలం అయినప్పుడు మాత్రమే పరిణామ క్రమం మరింత వేగమవుతుంది. కాబట్టి 7 దశాబ్దాల భారత గణతంత్ర పరిణామంలో ప్రజాస్వామ్య వికాసం జరిగిన తీరు ఎట్టి పరిస్థితులను తక్కువ చేయదగినది కాదు. ఇప్పటి వరకు 17 సార్వత్రిక ఎన్నికలు విజయవంతంగా నిర్వహించుకొని అన్ని సందర్భాలలోనూ అధికార బదిలీ అత్యంత శాంతియుతంగా జరగడాన్ని గణనీయమైన పరిణామంగా పరిగణించవచ్చు. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఎన్నికలలో ప్రజాస్వామ్యానికి ప్రాణవాయువు ఓటరే. ఈ ఓటరు పరిణతితో వ్యవహరిస్తున్న తీరుతో పాటుగా పాలనా వ్యవహారాలలో మిలిటరీ జోక్యం లేకపోవడం కూడా మన భారత ప్రజాస్వామ్యానికి వన్నె తెచ్చే మరొక అంశం. ఎంతటి ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ స్థిరమైన న్యాయం చెప్పగల మన స్వతంత్ర న్యాయ వ్యవస్థ భారత ప్రభుత్వానికి పెట్టని కోట లాంటిది. ఈ 74 ఏళ్లలో రాజకీయంగా దేశం చవిచూసిన కుదుపులతో నిమిత్తం లేకుండా ఆర్థికంగా అభివృద్ధి చెందుతూ ఉండడం మన ప్రజాస్వామ్య వ్యవస్థ వేగంగా పరిణతి చెందుతోంది అనడానికి నిదర్శనంగా భావించవచ్చు. సుమారు 9,450 కోట్ల మంది ఓటర్లతో కూడిన ప్రజాస్వామ్య దేశం ప్రపంచంలో ఏదైనా ఉందంటే అది కేవలం భారతదేశం మాత్రమే. స్వాతంత్ర్యం సిద్ధించిన మొదటి 3 దశాబ్దాలు 3.5% వృద్ధి రేటుతో నత్తనడకన సాగినా మన దేశ ఆర్థిక సంస్కరణల పుణ్యమాని పారిశ్రామిక రంగం, సాఫ్ట్వేర్, టెలికమ్యూనికేషన్, అణుశక్తి, అంతరిక్ష విజ్ఞాన రంగాలలో క్రమక్రమేణా ప్రగతిని సాధించగలిగింది.
రాజ్యాంగ చరిత్రకారుడైన ఐవర్ జెన్నింగ్స్ అనే వ్యక్తి మన భారత సంవిధాన తొలి ప్రతులను పరిశీలిస్తూ ఈ రాజ్యాంగ కమిటీలో ఉన్నవారంతా న్యాయవాదులు, రాజకీయ నాయకులే, వీరు మరీ సాగదీసి రాజ్యాంగాన్ని సంక్లిష్టం చేసేశారు అంటూ అంతా అయోమయం, గందరగోళం అంటూ వేలాకోలం చేయడం జరిగింది. అలాగే బ్రిటన్ పార్లమెంట్లో విన్స్టన్ చర్చిల్ అనే వ్యక్తి మాట్లాడుతూ భారతీయులకు అధికారం అప్పగిస్తే దేశం బందిపోట్లు, దోపిడి దొంగలు, మూర్ఖుల పాలవుతుందని వ్యాఖ్యానించాడు. కానీ వారి అభిప్రాయాలను పటాపంచలు చేస్తూ మనం ముందడుగు వేస్తూనే ఉన్నాం. ఇన్నేళ్ల దేశ ప్రగతి ప్రస్థానంలో స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం మూల స్తంభాలుగా ఆవిష్కృతమైన రాజ్యాంగానికి చిన్న చిన్న సవరణలు మాత్రమే జరిగాయి, కానీ రద్దయిపోలేదు. సాగదీసి సంక్లిష్టంగా మార్చేశారంటూ మన రాజ్యాంగం గురించి వేలాకోలమాడిన జెన్నింగ్స్ అనే మహాశయుడే శ్రీలంక దేశానికి రాజ్యాంగాన్ని రూపొందించాడు. కానీ అది పట్టుమని 10 ఏళ్ళు కూడా పూర్తి కాకుండా 7 ఏళ్ళైనా గడవక ముందే కాలం యొక్క పరీక్షలకు తట్టుకోలేక రద్దయిపోయింది. కానీ మన రాజ్యాంగం అటువంటిది కాదు. ప్రజల ఆకాంక్షల మేరకు రాజ్యాంగ నిబంధనలు సవరించే ఏర్పాట్లున్న మన సంవిధానం స్థిరమైనదే కానీ జడత్వమైనది మాత్రం కాదు. సవరణలకు వీలు కల్పించడం రాజ్యాంగ నిర్మాతల దార్శనికతకు, దూరదృష్టికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ప్రజల సంక్షేమం కోసమే పరమావధిగా ఆవిర్భవించిన రాజ్యాంగంలోని ఆదేశిక సూత్రాలను పరిశీలిస్తే సంక్షేమ రాజ్య స్థాపనే సంవిధాన లక్ష్యమని సుస్పష్టమవుతుంది. అధిక జనాభా, ఆకలి, దారిద్ర్యం, అవినీతి, లంచగొండితనం, నేరగ్రస్త రాజకీయాలు దేశ పురోగతికి ఆటంకం కలిగిస్తున్నప్పటికీ వాటిని అధిగమించి అభివృద్ధి పదంలో మన దేశం పయనిస్తుంది. ఒకనొక సందర్భంలో రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరైన డాక్టర్ అంబేద్కర్ గారు మాట్లాడుతూ, నిరంకుశ ప్రభుత్వ స్థానంలో ప్రజల కోసం ప్రజలే ఎన్నుకునే ప్రజాప్రభుత్వాన్ని మేము ఏర్పరచుకుంటాం. మీ పరిపాలన వలన మాకు కొత్తగా ఒరిగింది ఏమీ లేదు. అణగారిన వర్గాల వారికి సహాయపడే ప్రభుత్వం, ఆర్థిక అసమానతలు తొలగించే ప్రభుత్వం మాకు అవసరం. అది ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం వల్లనే సాధ్యమవుతుంది. మీరు మా కోసం రాజ్యాంగం తయారు చేయడం, దాన్ని మేము ఆమోదించడం ఎప్పటికీ కుదరని పని. నిమ్న వర్గాల వారికి స్థానం ఉండేలా రాజకీయ యంత్రాంగం మారాలని నేను ఆశిస్తున్నాను అని తన ఉపన్యాసంలో బ్రిటిష్ వారి పట్ల భారత్ వైఖరిని స్పష్టం చేయడం జరిగింది. ఉద్యమాలతో పాటు భారతీయ సమాజంలో తగిన సంస్కరణలు కూడా రావాలని, అప్పుడు మాత్రమే సాంఘిక ఆర్థిక సమానత్వం సాధ్యమవుతుందని, ఇందుకు గాను దృఢమైన చట్టాలు కూడా అవసరమని సూచించారు. దేశ రక్షణకు బలమైన కేంద్ర ప్రభుత్వం ఉండాలని, అలాగే రాష్ట్రాల ప్రయోజనాలను కేంద్రం కాపాడాలని, దేశ ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా ఉన్నప్పుడే ఏదైనా సాధ్యమవుతుందని పేర్కొన్నారు. ప్రాథమిక హక్కులు, నిర్దేశక సూత్రాల గురించి కూడా పలు సూచనలు చేయడం జరిగింది. ఒక రాజ్యాంగం ఎంత మంచిదైనా కావచ్చు, దానిని అమలు జరిపేవారు చెడ్డవారైతే అది చెడ్డదవుతుంది. ఒక రాజ్యాంగం ఎంత చెడ్డదైనా కావచ్చు, దానిని అమలు జరిపేవారు మంచివారైతే అది మంచిదవుతుంది.
రాజ్యాంగాన్ని అమలు చేసేవారి చిత్తశుద్ధి, నిబద్ధతను బట్టి దాని సాఫల్య వైఫల్యాలు ఆధారపడి ఉంటాయి అని వ్యాఖ్యానించడం వారి దూరదృష్టికి ఆనవాలుగా పరిగణించవచ్చు. ప్రస్తుతం మన రాజ్యాంగం 448 ఆర్టికల్స్, 25 భాగాలు, 12 షెడ్యూల్స్తో కూడి ఉంది. కులం, జాతి, లింగభేదం, జన్మస్థలం ఆధారంగా వివక్షతకు గురికాకుండా చట్టం ద్వారా ఏర్పరిచిన విధానం ప్రకారం ఏ వ్యక్తి కూడా తన వ్యక్తిగత స్వేచ్ఛను కోల్పోకుండా ప్రతి పౌరుడు తమ హక్కులను, విధులను మరియు దేశ పాలనా వ్యవస్థ పనితీరును అర్థం చేసుకోవడానికి ప్రజాస్వామ్య సూత్రాలు మరియు విలువలకు పునాది వేసి భారత రాజ్యాంగానికి వెన్నెముకగా నిలిచిన ఆర్టికల్స్ గురించి తప్పక తెలుసుకోవాల్సిన అవసరం ఉందని భావించి ప్రతి సంవత్సరం నవంబర్ 26వ తేదీని రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకోవాలని భారత ప్రభుత్వం పిలుపునిచ్చింది. గతంలో నవంబర్ 26వ తేదీని జాతీయ న్యాయ దినోత్సవంగా జరుపుకునే సంప్రదాయం ఉండేది. కానీ ప్రధాని నరేంద్ర మోడీ గారు రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యతను, అంబేద్కర్ గారి ఆలోచనలను విశ్వవ్యాప్తి చేయాలనే ఉద్దేశంతో 2015 సంవత్సరం నవంబర్ 19న గెజిట్ నోటిఫికేషన్ ద్వారా నవంబర్ 26ను రాజ్యాంగ దినోత్సవంగా ప్రకటించింది. ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని అధికారికంగా దేశమంతా నిర్వహించాలని ప్రకటిస్తూ రాజ్యాంగ ప్రవేశికను పాఠశాల విద్యార్థుల అందరి చేత చదివించాలని, వ్యాసరచన, వక్తృత్వం, క్విజ్ పోటీలు నిర్వహించాలని, కళాశాలలో అయితే మాక్ పార్లమెంటరీ డిబేట్స్ ఏర్పాటు చేయాలని ఉన్నత విద్యాశాఖ వివిధ విశ్వవిద్యాలయాలను సూచించింది. నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి వారికి రాజ్యాంగం మనకు అనేక స్వేచ్ఛలు కల్పించిందని, ఇతరులకు హాని కలగకుండా మాట్లాడేటువంటి స్వేచ్ఛ, రాసేటువంటి స్వేచ్ఛ, భారతదేశంలో ఎక్కడికైనా భయం లేకుండా వెళ్ళగలిగే స్వేచ్ఛ, స్నేహితులను ఎంచుకోవడానికి.